sriramanavami రోజు ఇలా చేస్తే డబ్బుకు లోటుండదు. ఇంట్లో డబ్బుకు లోటు ఉండకూడదని అందరూ అనుకుంటారు. అయితే మన పనులే ఆర్థిక పరిస్థితిని నిర్దేశిస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. కొంతమంది ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా ఒక్క పైసా కూడా ఇంట్లో ఉండదు. ఇంట్లో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండకుండా గౌరవంగా బ్రతకాలంటే లక్ష్మీదేవి కటాక్షం కావాలి. ఈ ఏడాది వచ్చే sriramanavami రోజు ఇలా చేస్తే డబ్బుకు లోటుండకుండా లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి ఏం చేయాలి, ఏం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. sriramanavami రోజు సీతారాముల విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో పూజ చేయాలి. విగ్రహం లేని వారు వెండి నాణెంకు అయినా ఇలా చేయవచ్చు. వెండి నాణెం లేని వాళ్ళు రాగి నాణెంను అయినా ఉపయోగించవచ్చు. అలాగే పైన చెప్పినవి ఏమీ లేని వాళ్ళు సీతారాముల ఫోటోకు గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసినా కూడా సీతారాముల అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందట. వెండి కాయిన్, రాగి నాణెం కూడా లేని వాళ్ళు ఒక్క రూపాయి బిళ్లతో అయినా తీసుకుని అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాది అంతా కలిసి వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.